Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. బైబిల్ స్టడీలో ఈరోజు మనం నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు అరవై ఏడో అధ్యాయము మనం చదువుకుందాం. ఎందుకంటే దీనిలోని మాటలు మనము గ్రహించి దాని ప్రకారముగా మన జీవితాల ద్వారా దేవుడికి మహిమకరముగా మనం ఈ భూమి మీద జీవిద్దాం. రోజుకొక అధ్యాయము మనం చదువుకుంటూ ఉన్నాం. దానిలోని మాటలు మనము గ్రహించుదాం. భూమి మీద నీ మార్గము తెలియజేయబడినట్లును, అన్యజనులందరిలో నీ రక్షణ తెలియజేయబడినట్లును దేవుడు మమ్మును కరుణించి మమ్మును ఆశీర్వదించును గాక. ఆయన తన ముఖక్రాంతి మా మీద ప్రకాశింపజేయును గాక. దేవా, ప్రజలు నిన్ను స్తుతించుదురు గాక. ప్రజలందరూ నిన్ను స్తుతించుదురు గాక. న్యాయమును బట్టి నీవు జనములకు తీర్పు తీర్చుదువు. భూమి మీదనున్న జనములను ఏలెదవు. జనములు సంతోషించుచు ఉత్సాహధ్వని చేయునుగాక. దేవా, ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక. ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. అప్పుడు భూమి దాని ఫలములిచ్చును. దేవుడు మా దేవుడు మమ్మును ఆశీర్వదించును. దేవుడు మమ్మును దీవించును. బూది గంత నివాసులందరూ ఆయన యందు భయభక్తులు నిలుపుదురు. ఈ వచనాలు దాని భావము మనము గ్రహించుకుందామా? ఇక్కడైతే ప్రతి ఒక్క జనాంగము కూడా ఆయన్ని స్తుతించాలి, ఆయన్ని మహిమపరచాలి, ఆయన్ని ఘనపరచాలి, కీర్తించాలి అని కూడా ఇక్కడ తెలియచేస్తూ ఉంది. ఎందుకంటే దేవుడికి పూజార్హుడు, మహిమకు ఆధారభూతుడు ఆయనే. ఆయనకు రావాల్సిన మహిమను ఏ ఒక్కరికి కూడా దేవుడైతే ఎంత మాత్రము కూడా దాన్నైతే చెందనివ్వడు. అందుకని మనమైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఎల్లప్పుడూ కూడా ఆయన్ని స్తుతిస్తూ కీర్తిస్తూ ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలు గైకొని వాటి ప్రకారంగా జీవించినప్పుడు మనమైతే ఆత్మపరముగా వర్ధిల్లుతామంట. భూమి మీద నీ మార్గము తెలియబడినట్లును అన్యజనులందరిలో నీ రక్షణ తెలియబడినట్లును దేవుడు మమ్మల్ని కరుణించి మమ్మల్ని ఆశీర్వదించును అని ఇక్కడ దావీదు కీర్తనలో మనం చూడగలుగుతూ ఉన్నాం. దావీదు పాటగా వీటిని అన్నిటినీ పాడి ఉన్నాడు, దేవుణ్ణి మహిమపరిచి ఉన్నాడు. ఎందుకంటే ఈ రోజున మనము కూడా ఆ యొక్క నీతిమంతుల అడుగుల్లో జాడల్లోకి మనం అందరము కూడా కలిసి నడవాలని ఈ యొక్క అధ్యాయములు మొత్తము కూడా బైబిల్లో ప్రతి మాట కూడా దేవుడైతే మన కొరకే ఇవి రాసి ఉంచి ఉన్నాడు. ఇందులో ప్రతి మాట మనకి అమూల్యమైనదనమాట. ఇక్కడైతే శరీరపరమైన ఆశీర్వాదాలుగా మనము ఎన్నడూ కూడా చూడకూడదు, ఆత్మపరమైన ఆశీర్వాదాలుగా మనము చూడాలి. ఎందుకంటే నా తండ్రి ఆకర్షించందే ఎవ్వరు కూడా నా యొద్దకు రారు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. దేవుడు వాక్యమును విరిసినప్పుడు సందేహపడి కొందరు లోకంలో కలిసిపోయినట్టు చూడగలము. ఆహారము కొరకు అంతమంది జనాంగం వచ్చారు, వారు ఆహారం తిని వెళ్ళిపోయినట్టు చూస్తాము. పది మంది కుష్ఠరోగులను బాగు చేసినప్పుడు ఒక్కడు మాత్రమే కృతజ్ఞత కలిగి జీవించినట్లు మనం చూస్తాము. అట్లాగనే శరీరపరమైన ఆశీర్వాదాలు కాదు కానీ ఆత్మపరమైన ఆశీర్వాదాలు ఇక్కడ దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. ఎందుకంటే నిత్య జీవము, అక్కడ కన్నీరు ఉండదు, దుఃఖం ఉండదు, వ్యాధి ఉండదు, బాధ ఉండదు, ఏ చింత కూడా ఉండదనమాట. ఆ రాజ్యము కొరకు మనమందరము కూడా ఎదురు చూస్తున్నాం. త్వరలో ఆయన రాబోతూ ఉన్నాడు. రాజాది రాజుగా, ప్రభువులకు ప్రభువుగా, మహోన్నతుడుగా ఆయన ఈ భూమి మీదకు మధ్య ఆకాశంలోకి ఆయన రాబోతున్నాడు. ఎవరి కొరకు? సిద్ధపడిన తన వధువు కొరకు మాత్రమే ఆయన రాబోతున్నాడు. లోకముల కొరకు ఆయనైతే రావటం లేదనమాట. ఎందుకంటే లోకము నన్ను మీ చూడదు అంటున్నాడు, మీరు నన్ను చూచెదరు అంటున్నాడు. నేను లోకమునకు వెలుగై ఉన్నాను అని దేవుడు చెప్పాడు. ఆ వెలుగు యొద్దకు ఎవరైతే వస్తారో వారైతే అందరూ కూడా రక్షించబడతారు. ఈ మాటల్లోని దాని భావం అది. ప్రతి ప్రజలు కూడా ఆయన్ని స్తుతించబడుదురుగా కానీ ఇక్కడ తెలియచేస్తూ ఉంది. ఎందుకంటే ఆయన మధ్య ఆకాశమునకు వచ్చినప్పుడు, ఈ భూమికి తీర్పు తీర్చు రాబోతున్నప్పుడు అప్పుడు ప్రజలందరూ కూడా దేవుణ్ణి స్తుతిస్తారంట. ప్రతి నాలుక ఆయనే దేవుడని అప్పుడైతే ఒప్పుకుంటారంట. ప్రతి మోకాలు కూడా అప్పుడు వంగిద్దంట. అప్పుడైతే ఏ ప్రయోజనము కూడా ఉండదు. ఎందుకంటే ఇప్పుడే ఆయన కరుణామూర్తిగా, జాలి కలిగిన దేవుడుగా మన మధ్యన ఉన్నాడు. ఆ గొర్రె పిల్ల రక్తము ఇప్పుడు కారుతూ ఉంది కాబట్టి మన యొక్క ప్రతి పాపముల కొరకు మనము పశ్చాత్తాపపడి మనము ఒప్పుకోవాలన్నమాట.
ఎవరి పాపములైతే క్షమించబడినయో ఆ నరుడు ధన్యుడంట. ఎందుకు అంత ధన్యత చెప్తూ ఉన్నాడు? పాపం వల్ల అనేక మంది అకాల మరణాలు అవుతున్నారు, వ్యాధిగ్రస్తులు అవుతున్నారు. పాపం వల్ల వచ్చే జీతము మరణము అని కూడా దేవుడు చెప్తూ ఉన్నాడు. బూదిగంత నివాసులందరూ ఆయన యందు భయభక్తులు నిలుపుదురు. ఇప్పుడు మనము ఎప్పుడైతే దేవుని నమ్ముకొని ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటామో ఆత్మపరముగా మనము ఆశీర్వదించబడిన వారము. ఎందుకంటే ఆశీర్వదించబడిన జనాంగముగా కూడా మనల్ని దేవుడు చూస్తూ ఉన్నాడు. ఆ విధముగా మనల్ని చేసి ఉన్నాడు. ఎవరి పేరైతే గొర్రెపిల్ల జీవగ్రంథములో ముందుగా వ్రాయబడి ఉన్నదో వారైతే దేవుని యొద్దకు తప్పకుండా వస్తారన్నమాట. ఆయన యందు విశ్వాసం ఉంచుతారు. ఈ లోకములో ఎన్ని శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా, అనేక విషయాలుగా వారు ఇతరులు శోధించినప్పటికీ కూడా వాటిపైన ఏ మాత్రము కూడా దృష్టి ఉంచరు. కానీ ఆ సిలువను చూస్తూ ఆయన అడుగు జాడల్లోనే నడవాలి, ఆయన కొరకే ఈ భూమి మీద జీవించాలి అన్న తాపత్రయ పడుతూ ఉన్నట్టు మనము చూడగలము. అంతేకాకుండా ఆయన్ని ఎక్కడైనా నేను బాధ పెడుతున్నానేమో, ఆయన గాయములు ఎక్కడైనా నేను రేపుతూ ఉన్నానేమో అని చూసుకోగలరనమాట. అలా చూసుకుంటేనే మనము ఈ భూమి మీద సురక్షితంగా ఉంటాం. నా ఆత్మ లేనివాడు నా ఓడు కాదు అని దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఆ పరిశుద్ధాత్మ మనలో ఉన్నప్పుడే మనలో ఉన్న ప్రతి పాపము కూడా ఆ గొర్రె పిల్ల రక్తములో మనము ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన కనికరము కృపను మనము చూడగలము. ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక. ఎప్పుడైతే ఆయన మేలులు మనం చూస్తామో ఆయన్ని మనం స్తుతిస్తూ ఉంటాము. లోకస్తులైతే ఎంత మాత్రము కూడా ఆయన్ని గుర్తెరగరు, ఆయన యందు విశ్వాసం ఉంచరు. విశ్వాసం లేకుండా ఇష్టలై ఉండుట కూడా అసాధ్యము. అర్థమైందా పిల్లలు? God bless you all of you. God bless you.